Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ డే వ్లాగ్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో షూట్ చేసి చాలా రోజులు అవుతుందండి. ఈ మధ్య కాలంలో సరిగ్గా వీడియోస్ పోస్ట్ చేయడం లేదు కదా, ఇంక ఈ వీడియో అలా పెండింగ్లో ఉండిపోయింది. ఇంక ఈ రోజు అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
ఇప్పుడు టైం వచ్చి 7:30 అయ్యిందండి. ఈ రోజు పూజ అయితే నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాను. ఫాస్ట్ అని కంటా కూడా కంగారుగా చేసుకున్నానండి. ఎందుకంటే ఈ రోజు అయితే మార్నింగే ఎండ అయితే వచ్చిందండి. ఎండ రావడానికి నేను పూజ కంగారుగా చేసుకోవడానికి సంబంధం ఏంటి అనుకుంటున్నారు. 4 రోజుల నుంచి వర్షాలు అయితే మామూలుగా కురవటం లేదండి. నాన్ స్టాప్గా వర్షం అయితే అలా పడుతూనే ఉంది. బట్టలన్నీ కూడా స్టాక్ ఉండిపోయాయి. ఈరోజు మార్నింగే ఎండ అయితే వచ్చింది కదా, ఎలాగైనా చాలా వరకు పులిమేయాలి అన్నట్టుగా ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు బట్టలు చాకరేవి అయితే పెట్టాను.
డైలీ యూజ్ బట్టలు ఉంటాయి కదండి, అవన్నీ మిషన్లో వేసేస్తున్నాను. కొన్ని మంచిగా ఉంటాయి కదా, అవన్నీ కూడా చేత్తో అయితే పులుముతానండి. సో 3-4 డేస్ బట్టలు వాష్ చేయకపోతే చాలు, ఇంక ఇంటి నిండా బట్టల కిందే ఉంటాయండి. చెప్పాలంటే ఈ వాషింగ్ మిషన్ వల్ల మనకి కొంచెం పని తప్పింది అనిపిస్తుందండి. లేకుంటే రోజు ఇంక చాకరేవు కిందే ఉంటుంది. అయినప్పటికీ కూడా నేను మంత్లో 2 టైమ్స్ చేత్తో ఉతికే బట్టలు ఉతుకుతూనే ఉంటానండి. ఎంత మిషన్లో వేసినప్పటికీ కూడా కొన్ని మంచి బట్టలు ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా
ఉతుకుతూ ఉంటానండి. శ్రావణం పూజల్లో కట్టుకున్న సారీస్ అన్నీ కూడా ఇంకా పూజలు అయిన తర్వాత అంటే 4 వారాలు పూర్తయ్యాక లాస్ట్లో ఉతుక్కుందాంలే అన్నట్టుగా ఒక పక్కన పెట్టేశానండి. ఇంక ఈలోగా వర్షాలు అయితే పడటం స్టార్ట్ అయ్యాయి కదా, అవన్నీ అలా ఉండిపోయాయి. మిషన్లో బట్టలు వేసినప్పుడే లిక్విడ్ కూడా వేసేస్తాం కదా, నేనైతే అలా వేయనండి. ముందుగా వాటర్ లెవెల్స్ కూడా మనకి ఎంత వాటర్ కావాలో అంత పట్టుకుంటాం కదా, అలా కాకుండా నేనైతే హాఫ్ వాటర్ పట్టిన తర్వాత లిక్విడ్ అయితే వేస్తానండి. ఈ జెంటిల్ లిక్విడ్ వచ్చేసి స్మెల్ ఏంటి బట్టలు ఏంటి చాలా బాగుంటున్నాయండి. తక్కువ లిక్విడ్ తోటే బట్టలు అయితే చాలా బాగా క్లీన్ అవుతున్నాయి. అంతేకాదండి, ఈ లిక్విడ్ స్మెల్ కూడా మనకి కొంకుడుగాయ స్మెల్ టైప్ అయితే వస్తుందండి. కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. అంటే ఏరియాలో సర్ఫ్ ఎక్సెల్ అలాంటివి ఏంటంటే అవి కంఫర్ట్ పెట్టిన స్మెల్ అయితే వస్తాయి కదా వాటితో బట్టలు ఉతుకున్నట్లయితే. కానీ ఈ లిక్విడ్తో ఏంటంటే కొంకుడుగాయతో ఉతికిన స్మెల్ టైప్లో అయితే వస్తుందండి. అంతేకాదండి, తక్కువ లిక్విడ్ తోటి
బెడ్షీట్లు దుప్పట్లకు ఉన్న మురికి అంతా కూడా చాలా బాగా క్లీన్ అవుతుందండి. నెక్స్ట్ మనం ఆరేసిన తర్వాత గెంజి పెడితే ఏ విధంగా ఉంటాయి సేమ్ అదే విధంగా అయితే ఉంటుంది. లిక్విడ్ అయితే భలే నచ్చిందండి. ఇప్పుడు కొంచెం వరకు వాటర్ తీసుకుంది కదా, ఇప్పుడు నేను లిక్విడ్ అయితే వేస్తానండి.
ఏదో పేరుకే వాషింగ్ మిషన్ అండి. నాకు ఇందులో వేసిన బట్టలు అయితే అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే అసలు మురికి వదిలినట్టే అనిపించదు. చక్కగా ఒక బకెట్లో కొంచెం సర్ఫ్ వేసేసుకుని బట్టలన్నీ ఏటికవి నీట్గా నానబెట్టుకుని బ్రష్ కొట్టి ఉతుక్కుంటే తక్కువ టైంలోనే అయిపోతాయి. ఎందుకంటే ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికేస్తూ ఉంటాం కదా. ఇలా ఏదైనా వర్షాలు పడినప్పుడు మనకి కొంచెం ఇబ్బంది తప్ప మిగతా రోజులు మ్యాక్సిమం ఏ రోజు ఆ రోజు పులిమేస్తే ఇన్ని బట్టలు అయితే ఉండవు కదండి. కానీ ఏంటోనండి, నేను ఫస్ట్ నుంచి కూడా అవి కొనుక్కోవాలి ఇవి కొనుక్కోవాలి అనుకునేదాన్ని తప్ప ఎప్పుడు వాషింగ్ మిషన్ కొనుక్కోవాలని ఆలోచన కూడా లేదండి. ఎన్ని బట్టలైనా సరే చేతితోటి చాలా సింపుల్గా ఉతికేసుకునేదాన్నండి. ఈ మిషన్ కూడా మా వారి వల్లనే కొనుక్కోవాల్సి వచ్చింది. ఆయన పట్టుతో కొనుక్కున్నాను. నాకు అసలు ఇది కొనుక్కోవటం కూడా ఇష్టం లేదు. ఇది కూడా నేను చాలా తక్కువ కాస్ట్లోదే కొనుక్కున్నానండి. ఇది నాకు 16,000 ఎంతో పడింది అంతేనండి. ఇంకా మా వారు 30,000 ఆ రేంజ్లో అయితే చూసారు. అవైతే ఇంకా మనకి బాగుంటాయి కదా, బట్టలు గట్రా నలుగుపోవు అన్నట్టుగా. సో నాకైతే అస్సలు ఇష్టం లేదు, అసలు మిషనే ఇష్టం లేదు. ఇంకా మళ్ళీ అంత కాస్ట్లో అయితే నాకు అస్సలు వద్దే అన్నానండి. సో ఇంకా ఫైనల్గా ఇది నాకు 16,000 17,000 పడింది అంతే. సో ఇదే నాకు తృప్తిగా అనిపిస్తుంది. ఇందులో బట్టలు వేసినప్పటికీ కూడా అన్నీ కూడా నాకు నచ్చినట్టుగా చేస్తూ ఉంటానండి. ఒక్కొక్కసారి నానబెట్టి వేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి ఇలా ఉతికేసిన తర్వాత ఒకసారి వాటర్ వదిలేస్తుంది కదా, వదిలేసిన తర్వాత ఆఫ్ చేసేసి ఆ బట్టలన్నీ తీసి మళ్ళీ నేను నార్మల్ వాటర్లో పెట్టి గుంజుకుంటూ ఉంటాను. అలా ఏదో ఒకటి చేస్తూ ఉంటానండి. సో ఇక్కడ వచ్చేసి ఫ్రాన్స్ అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు ఇవి కర్రీ అయితే చెయ్యాలి. మిషన్లో బట్టలు వేసాను. అలాగే ఇంకా చెప్పాను కదా సారీస్ ఇవన్నీ ఉన్నాయనేసి వాటన్నింటినీ కూడా ఇప్పుడు నానబెట్టాలండి. ముందు కర్రీ తాలింపు పెట్టేసుకుని
అప్పుడు ఆ బట్టల సంగతి అయితే చూద్దాం కదా అనేసి ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చానండి. ముందుగా గరం మసాలా అయితే మిక్సీ పట్టేశాను. ఇవి వచ్చేసి గసగసాలు, ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఎండుమిరపకాయలు మిక్సీ పట్టేశానండి. చూసారు కదా, తక్కువ వాటర్ వేసి ఒక గట్టిగా ముద్దలా అయితే చేశాను. అలాగే ఆనియన్స్ కూడా మిక్సీ పట్టేశాను. ఇప్పుడు రొయ్యల్లో ఉన్న బ్లాక్ది ఉంటుంది కదా పేగు, అదైతే తీసేసి క్లీన్ చేసేసానండి. ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదు. ఇప్పుడు కొంచెం రాళ్ళుప్పు వేసి క్లీన్ చేస్తున్నాను. ఇది మరీ పిసికేయకూడదండి, రాళ్ళుప్పు కాబట్టి మనకి రొయ్య అన్నది పేస్ట్లో అయిపోతుంది. నార్మల్గా ఇలా కొంచెం లూజ్ లూజ్గా క్లీన్ చేయాలి, లేకుంటే పసుపు కానీ సాల్ట్ కానీ వేసుకు క్లీన్ చేసుకోవచ్చండి. సో చూసారు కదా, ముందుగా రొయ్యలు ఎంత క్లీన్ చేసినప్పటికీ కూడా వాటి లోపలున్న పేగు మట్టుకు ఖచ్చితంగా తీసేయాలండి. ఆ పేగు వల్లనే రొయ్య టేస్ట్ అన్నది పోతుంది. సో రొయ్యలు అయితే నీట్గా క్లీన్ చేసేసాను. అంటే మీకు ఉప్పు వేసి కలపడమే చూపించాను, వాటర్తో కూడా క్లీన్ చేశానండి. ఇంక మొత్తం వీడియో అయితే షూట్ చేయలేదు. బాండీలో కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకుని అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని అప్పుడు రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలండి. నార్మల్గా ఆయిల్లో వేసి రొయ్యలు ఫ్రై చేయటం వేరు, ఇలా పసుపు వేసి రొయ్యలు ఫ్రై చేయటం వలన మంచి కలర్ అయితే వస్తాయండి. సో చూసారు కదా, ఎప్పుడు కూడా రొయ్యలు ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ అయితే వేయకూడదు, ఎందుకంటే కొంచెం రొయ్యలు సాల్ట్గానే ఉంటాయి. వాటి నుంచి వాటర్ వచ్చి డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్న రొయ్యల్లోనే మనం సాల్ట్ వేసినట్లయితే రొయ్యలకి సాల్ట్ పట్టేసి తింటుంటే మనకి ఉప్పగా ఉన్నట్టుగా అనిపిస్తాయి. మొత్తం వాటర్ అంతా కూడా డ్రై అయిపోయేంత వరకు రొయ్యల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా ఎంత వాటర్ అయితే ఉందో రొయ్యల్లో, ఈ వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలి.
ఇలా అయిన తరువాత కరివేపాకు వేసుకోవాలండి. ఒక గుప్పుడైతే వేసాను.
వేసి 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత మనకి ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వచ్చినట్లయితే మనకి రొయ్యలు బాగా ఫ్రై అయినట్టు. ఇందులో ఆనియన్స్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ముందుగా మనం ఆనియన్స్ ఫ్రై చేసేసుకుని తరువాత రొయ్యలు వేసినట్లయితే ఆ వాటర్ వచ్చేయటం వల్ల మనకి ఆ కర్రీ కొంచెం ఉడకటం టైం పడుద్ది. అలా కాకుండా ఇలా రొయ్యలు ఫ్రై చేసేసుకుని అప్పుడు ఆనియన్స్ పేస్ట్ వేసుకున్నట్లయితే మనకి త్వరగా అయిపోద్దండి. కానీ ఆనియన్స్ పేస్ట్ మట్టుకి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ కలర్ అయితే వచ్చేయాలి. ఆ విధంగా ఫ్రై చేసుకున్నట్లయితేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా కూడా వేసేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి చిరుకులు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కారం వేసుకోవాలి. కారం ముందుగానే మనం ఎండుమిరపకాయలను అయితే మసాలాతో పాటు మిక్సీ పట్టుకున్నాం కదా, నాకు ఆ వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. అంటే ఎంత క్వాంటిటీలో ధనియాలు, గరం మసాలా వేసాను అన్నది మీకు క్లారిటీగా చెప్పలేకపోతున్నాను కదా, అందుకని అందులో 5-6 ఎండుమిరపకాయలు వేసాను. దాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలండి. వేసుకుని 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకుని కర్రీలా ఉడికించుకోవచ్చండి. అంటే వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఈ విధంగా గ్రేవీ ఉన్న కర్రీలా అయితే ఉంటుంది. ఇలా కాదు మనకి ఫ్రైలా కావాలి అనుకుంటే కనుక ఇప్పుడు ఈ గ్రేవీ అంతా కూడా డ్రై అయిపోయేంత వరకు ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి మసాలా పట్టించిన రొయ్యల కర్రీలా ఫ్రైలా అయితే ఉంటుంది. సో ఆ వాటర్ వాటర్గా ఉన్నట్లయితే కర్రీలా ఉంటుందండి. మనం ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. నార్మల్గా ఫ్రాన్స్ ఫ్రై అయితే ఆనియన్స్ పేస్ట్ వేసుకోమండి. మనకి కలుపుకోవడానికి మసాలా కావాలి అనుకుంటే ఈ విధంగా ఆనియన్స్ పేస్ట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు కర్రీలా చేసుకుని ఇందులో వాటర్ వేసాను కదా, సేమ్ అలాగే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుని దగ్గరికి ఉడికించుకుంటే సరిపోతుంది. కానీ నాకు ఈ విధంగా ఫ్రైలా చేసుకుంటేనే ఎక్కువ టేస్ట్గా అనిపిస్తుందండి. రైస్లో కూడా ఎక్కువ కలుస్తుంది. మన కర్రీ ఏ విధంగా కలుస్తుందో ఈ ఫ్రై కూడా రైస్లో బాగా కలుస్తుందండి. కొంచెం నిమ్మరసం వేసుకుంటే ఫ్రాన్స్ పికిల్లా అయితే ఉంటుంది. సో చూసారు కదా, నేను తినకముందే అంటే కర్రీ చేసేటప్పుడే మధ్యలో వెళ్ళి వాషింగ్ మిషన్ అయిపోతే బట్టలన్నీ తీసి పైన అయితే ఆరేసి వచ్చేసానండి. ఇంక వీడియో అయితే షూట్ చేయలేదు. తర్వాత శ్రావణం పూజలకు కట్టుకున్న శారీస్ అని చెప్పాను కదా, ఇవన్నీ కూడా ఇప్పుడైతే నార్మల్ చేత్తో పులుముతున్నానండి. అంటే మబ్బు వేసి ఎండొచ్చి అలా అయితే ఉంది, అందుకే ఇంకా నేను వంటకు ముందైతే నానబెట్టలేదు.
ఇప్పుడు ఎండ అయితే మామూలుగా లేదండి, చాలా ఎక్కువ ఉంది. ఇలా సారీ వేసామంటే వెంటనే ఆరిపోద్ది అన్నంత ఎండ అయితే కాస్తుందండి. ఇంకా అందుకే వెంటనే సారీస్ అయితే పులిమేద్దాం కదా అనేసి ఇప్పుడు పులుమటం స్టార్ట్ చేశాను. సారీస్ అయితే నానబెట్టనండి, సర్ఫ్ వేసి సర్ఫ్ వాటర్లో వెంటనే ముంచేసి జాడించేస్తాను. అలా చేసినట్టయితే చీరకున్న కలర్స్ ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయండి. ఇంతకుముందు నాకు తెలియక సారీస్ నానబెడితే ఫస్ట్లో కలర్ దిగలేదు, కానీ నానిన తర్వాత సారీ బార్డర్కున్న కలర్ వచ్చేసి మధ్యలో అంటుకుపోయిందండి. అప్పటి నుంచి కూడా సారీస్ అయితే నానబెట్టను, వెంటనే ఉతికేస్తాను.
కొంతమందికి పెళ్లి కొడుకే వస్తున్నారు కదా, కొంతమంది పెళ్లి కూతురు వస్తుంది. ఏ లేడట్రా దగ్గరుండి డ్యాన్స్ వేయిస్తున్నారు.
మా వీధి చివర పెళ్ళి అనుకుంటానండి. 2 డేస్ నుంచి ఓ డీజేలు వినిపిస్తున్నాయి. అవి ఏంటా అనుకున్నాము, ఈ రోజైతే తెలిసింది పెళ్ళి అనేసి. సో చూసారు కదా, పెళ్ళి ఊరేగింపు అయితే జరుగుతుందండి. మా సైడ్ ఏంటంటే అబ్బాయి వాళ్ళ ఇంటికి అమ్మాయి వస్తుంది కదా, అమ్మాయి కూడా ఊరేగింపుగా కార్లు, బైక్లు మగవాళ్ళు వస్తారు. లేడీస్ అయితే వెళ్ళమండి. కానీ వీళ్ళకి ఏంటంటే అమ్మాయి వాళ్ళ ఇంటికి అబ్బాయి వస్తారంట. పెళ్ళి అయిన తర్వాత ఇద్దరు కలిసి అబ్బాయి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారంట. కానీ అబ్బాయిని తీసుకురావడానికి చూడండి ఎంతమంది వెళ్ళారో. వెనకాల కారులో అబ్బాయిని అయితే ఊరేగింపుగా అయితే తీసుకొస్తున్నారు. మా చిన్నతనంలో ఇలా పెళ్ళి ఊరేగింపులు వస్తే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా పెళ్లి కూతురుని చూడడానికి వచ్చేసేవారు. ఇంక ఇదంతా కూడా బయట నుంచుని ఉండేవారు. ఊరేగిస్తూ తీసుకొస్తారు కదా అమ్మాయిని. అమ్మాయి ఎలాగుందో కొత్త పెళ్లి కూతురని చూడడానికి ఆతృతగా అయితే ఉండేవాళ్ళమండి. ఇప్పుడేముందండి, ఫ్లెక్స్లు వచ్చేసాక పెద్ద పెద్దవి ఇంకా వాళ్ళ ఫొటోసే వేసేస్తున్నారు. ఎవ్వరు కూడా ఊరేగింపు వస్తుంటే ఇంక ఇంట్లోంచి బయటికే రావటం లేదు.
పెళ్లి ఊరేగింపు చూస్తూ కూర్చుంటే ఇక్కడ ఎండ పోద్ది కదండి. అప్పుడే టైం వచ్చేసి 1:30 అయిపోయింది. ముందుగానే బట్టలు పులిమేసిన తర్వాత లంచ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా ఫ్రాన్స్ కర్రీ స్మెల్కి నాకైతే ఇంకా ఆగలేదండి. ముందు తినేసిన తర్వాత అప్పుడు బట్టల పని చూద్దాంలే అన్నట్టుగా ఇప్పుడైతే నానబెట్టాను. ఎండ అయితే మామూలుగా లేదండి. ఓ 2 అవర్స్ ఉంటే చాలు అనిపిస్తుంది నాకైతే మనసులో. ఇంకా 2 అవర్స్లో ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ కూడా కాసేపు పూజ కట్టుకున్న శారీసే కదా, అంతగా ఏముండదు కదా. కొంచెం సర్ఫ్లో ముంచేసి నార్మల్గా చేతితోటే ఉతికేస్తాను కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఉతికేసానండి. నాకు ఎప్పటి నుంచో ఒకే ఒక డౌట్ అండి. మాకు చిన్నప్పుడు బట్టలు చాలా తక్కువ అయినప్పటికీ కూడా మేము ఎప్పుడూ కూడా బట్టలు ఇలా చేత్తో ఉతుక్కున్నది తెలీదు. స్కూల్ డ్రెస్ ఒకటి ఉతుక్కునే వాళ్ళం అంతేనండి. మిగతావన్నీ కూడా నెలకు ఒకసారి వచ్చేదండి చాకలి. 12 నెలలకి 12 సాకరేవులు పెట్టేవారు చాకలోళ్ళు, అంతేనండి. ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ కూడా మాస్పెట్లు అంటాం కదా, బట్టల పెట్లు, వాటిల్లో వేసుకు స్టాక్ ఉంచుకునే వాళ్ళు. ఆ నెలకు ఒకసారి వచ్చినప్పుడే చాకలి మొత్తం అన్నీ పట్టుకెళ్ళి అందులో కొన్ని బట్టలు ఉతికి వేస్తాం కదా, అవైతే 4-5 రోజుల్లో తెచ్చి ఇచ్చేసేదండి. మిగతా ఇస్త్రీకేసినవి అయితే 10-15 రోజులు పట్టేది, అప్పుడైతే తెచ్చేదండి. అయినా కూడా ఎప్పుడూ ఇంటి నిండా బట్టల కిందే ఉండేవండి. కట్టుకోవడానికి బట్టలు లేవన్నట్టుగా ఎప్పుడు ఉండేది కాదు, అసలు ఉతుక్కునే వాళ్ళమే కాదండి. కానీ ఇప్పుడేంటో నాకు తెలియదు, చూడడానికి ఇంటి నిండా కబోర్డుల నిండా బీరువాల నిండా బట్టలు ఉన్నప్పటికీ కూడా
ఏదో కట్టుకోవడానికి బట్టలు లేని వాళ్ళు పులుముకున్నట్టుగా రోజు బట్టలు పులుముకోవటమేనండి. అప్పుడే బెస్ట్ అండి బాబు. తక్కువ బట్టలు అయినప్పటికీ కూడా
అసలు బట్ట పులుముకోవటం అంటేనే ఎవరికీ తెలిసేది కాదు. ఎవరు ఇంతగా బట్టలు పులుముకోవటం కూడా ఇప్పుడు ఎవరికీ ఉండేది కాదు. వండుకున్నామా, తిన్నామా, తోముకున్నామా, ఈ గొడవే తప్ప బట్టలు పులుముకునే గొడవ ఎవ్వరికీ ఉండేది కాదు. ఇప్పుడు ఎక్కడ మేడల మీద చూసినా, ఎవరింట్లో చూసినా వాషింగ్ మిషన్లో బట్టలు, మేడపైన బట్టలు, ఇంక ఇంటి నిండా బట్టలు ఉన్నప్పటికీ కూడా డైలీ బట్టలు ఉతుక్కోవటమే. ఫైనల్గా మీతో ఈ సోది చెప్తాను. నేను బట్టలన్నీ ఉతికేసాను. ఆల్రెడీ మార్నింగ్ వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నీ కూడా చక్కగా ఆరిపోయాయండి. ఇంక ఇవన్నీ తీసేసి ఇప్పుడు తెచ్చిన సారీస్ అవన్నీ కూడా ఆరేసేసాను. ఇవన్నీ నేను సారీస్ ఆరేసి ఇవన్నీ తీసేలోగా నాకు ఈ గాలికి ఎండకి మొత్తం సారీస్ కూడా ఎండిపోయాయి. కానీ 1 అవర్ అలా వదిలేస్తే ఇంకా బాగుంటాయి కదా. అంటే గాలి వేయటం వల్ల తడంతా ఆరిపోయినా కూడా ఆ బట్ట ఎండితే బాగుంటుంది కదా. ఇంకొక 1 అవర్ వదిలేద్దాంలే అన్నట్టుగా వదిలేసాను. ఇప్పుడు ఇవన్నీ తీసుకొచ్చానండి. ఇవన్నీ మిషన్లో వేసేసాను కాబట్టి మిషన్ పులివేసింది. ఇప్పుడు మడత పెట్టాలంటే మనమే చెయ్యాలి కదా. అవన్నీ మడత పెట్టాలంటే నా వల్ల అవ్వదన్నట్టుగా పక్కన పెట్టేసి 1 అవర్ రెస్ట్ తీసుకున్న తరువాత మడత పెట్టానండి. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 5 అయ్యింది. చంద్రకాంత్ పూలు అయితే పూసాయి చూసారు కదా. అలాగే ఇక్కడ ఆ వైట్ పులివాను కదా, అవైతే ఈ బాల్కనీలో అయితే వేసేసానండి. పైకి వెళ్ళి బట్టలు కూడా తీసుకొచ్చేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అలా అవుతుంది. ఈ టైంలో ఇంకైతే మడత పెట్టనండి. నాకు ఒకసారి మా ఫ్రెండ్ చెప్పారు ఈవినింగ్ టైంలో బట్టలు మడత పెట్టకూడదు అనేసి. ఇంక అప్పటి నుంచి కూడా ఇంకా 5 to 7 వరకు కూడా నేను ఎప్పుడు బట్టలు అనేవి మడత పెట్టనండి. ఒక పక్కన పెట్టేసి నైట్ ఇంక టిఫిన్లు అయిన తర్వాత అప్పుడు మడత పెడదాంలే అనేసి. ఇక్కడ వచ్చేసి టిఫిన్ అయితే వేస్తున్నానండి. ఏంటి దోశలు వేస్తున్నాను అనుకుంటున్నారా? అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే, దోశలు కాదండి. వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి చలివిడి వడపప్పు పెడతాము కదా, సో అలా 4 వారాలు పెట్టిన చలివిడిని తీసేసి ఫ్రిడ్జ్లో అయితే ఉంచానండి. సో ఆ చలివిడిని ఇప్పుడు తీపి దోశలు అయితే వేసుకుంటున్నాను. అంటే తీపట్లు, మామూలుగా తీపట్లు అంటే మైదా పిండిలో బెల్లం కానీ పంచదార కానీ కలిపి వేస్తారండి. చాలా బాగుంటాయి. మా అమ్మమ్మ ఎక్కువ వేస్తూ ఉంటుంది. కానీ ఇలా చలివిడి ఉండిపోయినప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసేసి దోశల పిండిలా చేసుకుని తీపట్లు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. అంటే ఎక్కువ రోజులు నిలవ ఉండవు. ఇలా వేసిన 2 డేస్ వరకు నిలవ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మినపరొట్టు అయితే వేస్తున్నానండి. ఈ తీపట్లు మా అబ్బాయి కానీ మా హస్బెండ్ కానీ తినరు, నేనే తింటాను, నాకే ఇష్టం. నా కోసం అనేసి ఇవైతే వేసుకుంటున్నాను. వాళ్ళకి చిన్న చిన్నవి మినప రొట్టెలు దిబ్బ రొట్టెలు అయితే వేస్తున్నాను ఇడ్లీ పిండితోటి. ఇప్పుడైతే ఇలా చిన్న చిన్న రొట్టెలు అయితే వేస్తున్నాం కదండి. మా చిన్నప్పుడైతే అమ్మమ్మ వాళ్ళు మూకుడు నిండుగా పెద్ద రొట్టె అయితే వేసేసేవారు. పైన మళ్ళీ ఆ రొట్టె తిరగడానికి అవ్వదు కదా. ఈ చిన్నవి అనుకోండి మనం తిరగేసుకోవడానికి వీలుగా అయిపోతాయి. ఆ పెద్ద పెద్ద దళసరి రొట్టెలు కాబట్టి అవి తిరగేయడానికి అవ్వక ఒక కట్టాకు వేసి దాని మీద ప్లేట్ పెట్టి పొయ్యిలో బొగ్గులు తీసి ఆ ప్లేట్ మీద అయితే వేసి రెండు వైపులా సమానంగా కాలేదండి. కింద మంట ఎంత సెగ తగులుతుందో పైన వేసిన బొగ్గుల వేడికి కూడా పైనుంచి రొట్టె అయితే కాలేది.
తర్వాత దాన్ని మందాన్ని బట్టి ఒక్కొక్కసారి అట్ల కాడతో కట్ చేసేసేది అమ్మమ్మ ముక్కల కింద. ఒక్కొక్కసారి బాగా దలసరి పెద్ద రొట్టె వేస్తే కనుక కత్తి పెట్టి నెట్టి ముక్కలు కోసేదండి.
ఇప్పుడైతే ఇలా చిన్న చిన్న మినపరొట్లు అయితే వేసుకుంటున్నాము. ఇది రెండు వైపులా కాల్చుకోవచ్చండి, కానీ ఒకవైపు ఇలా కరకరలాడుతూ అట్టులాగా, ఒకవైపు ఇడ్లీలా ఉంటే మా వాళ్ళకి ఇష్టం అనేసి ఈ విధంగా అయితే వేసానండి.
ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం.